సంగారెడ్డి జిల్లాలో పంచాయతీ ఎన్నికల తొలి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం నుంచి ఓటర్లు పోలింగ్ కేంద్రాల్లో క్యూ కట్టారు. వృద్ధులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎన్నికల సంఘం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. క్యూలైన్లో ఎలాంటి తోపులాటలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పంచాయతీ ఎన్నికల పోలింగ్ సరళిపై మరిన్ని వివరాలు సంగారెడ్డి జిల్లా నుంచి మా ప్రతినిధి నాగేష్ గౌడ్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లాలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ముఖ్యంగా పంచాయతీల్లో ఏవైతే స్థానికంగా సమరం ఉంటుందో, ఎవరైతే పోటీ పడే అభ్యర్థులు ఎక్కువ స్థాయిలో ఉండడంతో కొన్ని పోలింగ్ కేంద్రాల్లో జనం అయితే బారులు తీరారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వైపు ప్రజలు వచ్చారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు ఎవరైతే తమకు మద్దతు ఇవ్వాలనుకుంటున్నారో ఆ అభ్యర్థికి ఓటు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పంచాయతీ ఎన్నికల నుంచి ప్రారంభిస్తే ఏ ఎన్నికలైనా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఇప్పటికే అనేక ప్రసార మాధ్యమాల ద్వారా తెలియజేసింది. ఆ క్రమంలోనే ఆ యువకులతో పాటు యువతులు, వృద్ధులు ఇక్కడ వచ్చి ఓటు హక్కునైతే వినియోగించుకుంటున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆయా ప్రాంతాల నుంచి వచ్చే ఎవరు కొంతమంది పోలింగ్ కేంద్రాలకు వస్తారో ఆయా సెంటర్లలో తమకు సమాచారం, సరైన సమాచారం అందకపోతే అక్కడ సహాయ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఎప్పటికప్పుడు వెబ్కాస్టింగ్ కూడా కొనసాగుతుంది. పోలింగ్ సరళిని కలెక్టరేట్ ద్వారా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. పోలింగ్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శ్రీకాంత్, నాగేష్ గౌడ్, దూరదర్శన్ న్యూస్, సంగారెడ్డి నుంచి.